నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం ఇవాళ వీడియో మీకు అర్థమై ఉంటే చక్కగా మనకి చాలా డబ్బులు అయితే ఆదా అవుతుందండి. అవేంటో అన్నదే వీడియోలో చూసేద్దాం. బంతి చామంతి మనందరికీ కూడా చాలా ఇష్టం కదండి. అయితే ఈ బంతి మన మిద్దె తోటకి చాలా అవసరం అని కూడా చెప్పాలి. ఎందుకంటే దీనివల్ల పాలినేషన్ అవుతుంది, తర్వాత మనకి మొక్కలకి నిమ్టోడ్స్ రాకుండా ఉంటుందని మన వాళ్ళందరూ అంటూ ఉన్నారు. అలానే మన పువ్వులు కాయలుగా అవ్వాలంటే కూడా ఈ బంతి చాలా అవసరం కదా. అయితే ఈ బంతి నార్లు కొనుక్కొని వేసుకుంటే మనం వేసుకున్న నార్లు అవి పోతీ అవుతాయా, ఊక అవుతుందా, ఇలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. మనం వేసిన 4 మొక్కలు ఏదో ఒకటి ముద్దబంతి అవుతుంది, కతిమాయి అన్నీ కూడా రేక ఊక అలా అవుతూ ఉంటాయి. కానీ ఈ ఉపాయం తెలుసుకుంటే మీరు చక్కగా అన్నీ ముద్ద చెట్లే అవుతాయి. ఏ రంగు అనుకుంటున్నారో ఆ రంగు మాత్రమే అవుతుంది. నేను చాలా చాలా సార్లు ట్రై చేసి నేను ఈ పద్ధతి అయితే ఎంచుకున్నానండి. చూసారా, నేను ఇక్కడ మన తోటలోంచి తెప్పించుకున్న, అంటే లంకలో వేసిన తోటలోంచి తెప్పించుకున్న 2 రకాల కొమ్మలండి. మనం వ్యవసాయంలో వేసాం కదండి, ఇవి కూడా మన వ్యవసాయానికే నేను ఇలా నాటుతున్నా. మన మిద్దె తోటలోకి ఆల్రెడీ నేను కొన్ని మొక్కల్ని నాటానండి. అవి ఎలా వచ్చినాయి కూడా మీకు చూపిస్తాను. అలానే ఇవి మన వ్యవసాయంలోకి, అలానే మీకు కూడా ఒక ఐడియా ఉంటుందన్న ఉద్దేశంతో నేను వీడియో అయితే చేస్తున్నానండి. ఈ బంతి వేసవి కాలంలో చాలా జాగ్రత్తగా మనం చెట్టుని బతికించుకుంటే చాలండి. ఇప్పుడు మనం వర్షాలు రాగానే ఇవి మనం నాటుకోవచ్చు. అలానే వేసవిలో కూడా మనం కవర్ చేస్తాం వల్ల కూడా ఇవి బతికే ఉంటాయండి. ఇవి మనకి పువ్వులు పొయ్యకుండా ఎప్పటికప్పుడు మొగ్గలు గిల్లుతూ ఉంటే చెట్టు అలానే ఉంటుందండి. అలానే కొంచెం నీడను పెడితే కూడా మంచిగా మనకే బ్రతికి ఉంటుంది. అలా నేను 2 మొక్కలనైతే జాగ్రత్త అయితే చేశానండి. ఇప్పుడు మనం ఉట్టి ఇసుకేనండి, నేనైతే ఏమీ ఇవ్వట్లేదు. కరెక్ట్గా మనకే వారం రోజులకి వేర్లైతే పోసేసుకుంటాయండి. ఇసుకని ఒకసారి కడిగేసుకున్నారనుకోండి నీట్గా ఉంటుంది. నేనైతే రోజు వర్షం వస్తుంది కాబట్టి కడగలేదండి, శుభ్రంగానే ఉంది. అలా మనం ఇసుక పూర్తిగా ఇందులో వేసేసుకుందామండి. వేసుకుని వీటిని కటింగ్ అయితే చేసుకుందాం. మీకు చామంతి బంతి ఇలా రెండు కూడా ఇలానే నాటుకోవచ్చండి. చామంతి కూడా నేను తెప్పిస్తాను, నాటి చూపిస్తాను మీకు. అలా ఈ వాటర్ వేసండి, మట్టిని చదును చేసినట్టు ఇసుకనే సమానంగా చదురుకుందామండి. ఇలా చదురుకుని మనం వీటిలో కటింగ్ చేసుకున్న ముక్కల్నే వేద్దాం. ఆకులు లేకుండా అక్కడక్కడ ఒక్కొక్క ఆకుంటే చాలండి. చూసారా, ఇసుక మనం చేయి పెడుతుంటే ఎంత సున్నితంగా వెళ్ళిపోతుందో. అలా మనం ఒక్కొక్క కొమ్మకి ఒక ఆకు ఉంటే సరిపోతుందండి. మనం ఇలా వేసేసుకోవచ్చు. లేకపోయినా పర్వాలేదు, కానీ ఆకులు ఎక్కువ ఉన్నా మన ఈ మొక్కకి ఇబ్బంది పడుతుందన్న ఉద్దేశంతో ఆకులైతే తీసేస్తున్నానండి. ఇలా మనం వీటిని చక్కగా ఒక్కటి ఒక్కొక్క రంగు, ఇదొక రంగు అండి, ఇది ఒక రంగు మనం నాటుకుందాం. మట్టిని సమానంగా సరి చేసుకుందాము, గ్యాప్ లేకుండా. అందుకే వాటర్ వేసానండి. వాటర్ వేయటం వలన మనకి గ్యాప్ లేకుండా చదురుకుంటుంది. అలా మనం ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాంట్లో వేస్తున్నాను. ఈ థర్మాకోల్ బాక్సులు అండి ఇవి. మనకి ఎందుకు పనికి రాకుండా బయట పారేసే వాటిల్లో మనం చక్కటి మొక్కలను అయితే నాటుకోవచ్చు. నాకు ఇవి శాంపుల్కి చేస్తున్నానండి. ఇంకా మనం నాటాలి తోటలో, మరి చూద్దాము. ఇలా వేసి ఈ సమయంలో మనకు నారులు కూడా దొరకవండి. అయితే మనం ఎక్కువైతే వెయ్యలేము, కొంచెం మనం రెండు మళ్ళీలో వేద్దాము. ఇవి చక్కగా మనకి నార్లు కొనుక్కుంటేనండి చాలా వీక్గా చాలా నాసిగా ఉంటాయండి. కానీ ఇవి చాలా మోటగా చాలా ఆరోగ్యంగా కూడా పెరిగినాయండి. మీకు చూపిస్తాను ఎంత బాగా వచ్చాయో. నేను వారం రోజుల క్రితం వేసినవి. కాకపోతే ఒక్క విషయం మాత్రం మర్చిపోకండి, ఇవి బ్రతికాక తరచూ మొగ్గలైతే వేసేస్తూ ఉంటుందండి. అదే మనం విత్తనంతో వేసిందైతే కొంత సమయం పడుతుంది. కానీ ఇది అలా కాదండి, ఈ చిన్న కొమ్మప్పుడే మొగ్గ వచ్చేస్తూ ఉంటుంది. ఆ మొగ్గల్ని మాత్రం మనం గిల్లుతూ ఉండాలి. అంటే చెట్టు కాస్త పెరిగే వరకు మొగ్గల్ని అయితే రానివ్వకూడదు. ఇది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి చాలు, అంతే. ఈ ఇసుకలో ఏమీ వేయవలసిన పని లేదండి. మనకు మాత్రం అతి తొందరలోనే నాటేసుకోవచ్చు. లేదంటే మాత్రం మనీ బలం సరిపోదండి. అయితే మనం ఒక వారం రోజులు పోయాక ఒకవేళ నాటుకోవటం కుదరలేదు అనుకుందామండి. అనుకున్నప్పుడు వాటర్లో కొంచెం వర్మీ కంపోస్ట్ వేసి ఈ ఇసుకలో ఆ వాటర్ వేసుకుంటే ఇంకొక 2 రోజులు పోయాక నాటుకోవచ్చు. ఇలా కూడా చేయొచ్చండి. నేనైతే మాత్రం చాలా సులువుగా ఎప్పుడూ కూడా ఇలానే చేస్తానండి. ఒక బంతి మొక్క కొనుక్కుంటానండి, దాన్ని కటింగ్ చేసుకుంటూ ఉంటా. నాకే పైన కుదరట్లేదండి, కింద అయితే కూర్చున్నాను. మన తోట చేయటం వలనండి బెనిఫిట్ ఏంటంటే మనం ఎక్కడ పడితే అక్కడ వంగవచ్చు, కూర్చోవచ్చు. బాడీ మనకి చెప్పినట్టే ఉంటుందండి. ఎందుకంటే మనం ప్రతిరోజు ఎక్సర్సైజులు చేస్తూ ఉంటాం కాబట్టి ఆ కుండీని పైకెత్తి ఈ కుండీని కిందకి దింపి ఇలా వంగుని కూర్చుని చేస్తుంటాం కాబట్టి మన బాడీ అంతా కూడా కరెక్ట్గా ఉంటుందండి. ఇది మాత్రం మీరు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళకి చాలా చాలా ఎక్సర్సైజ్ అయితే అవుతాయి. అలానే కొంచెం ఇసుక అయితే వేద్దామండి. అలా వేసి ఇవన్నీ కూడా నాటేసుకుందాము. మీరు ఎప్పుడైనా సరేనండి బంతి వేసినప్పుడు మట్టి ఇది రెడీ చేసుకుని కరెక్ట్గా రెడీ చేసుకోండి. ఎందుకంటే ఇవి వారం తిరిగేసరికి వేర్లతో రెడీగా ఉంటాయి. అలానే మీకు ఒక విషయం తెలుసా, నిమటోడ్స్ గురించి అందరూ చెప్తున్నారండి. నిమటోడ్స్ రావు బంతి మొక్కలు వేస్తేనని, తర్వాత పాలినేషన్ కూడా అవుతుంది పసుపు రంగు పువ్వుల వల్ల అంటున్నారు కదండి. అయితే నాకు తెలిసింది ఏంటంటే, ఒక డాక్టర్ సలహాలో విన్నానండి, ఇది నాకు తెలిసింది కాదు. ఎప్పుడైనా గాయం తగిలితే, అంటే ఇనప ముక్క కానీ కత్తి కానీ ఏదన్నా మనం ఇనప ముక్క తగిలితే మేకు గుచ్చుకుంటే సెప్టిక్ అవుతుంది అంటారు కదండి. టీటీ ఇంజెక్షన్ చేయించుకుంటాం. మీరు టీటీ ఇంజెక్షన్ చేయించుకోవాలంటే మీ వారు రావాలి, మీరు ఎక్కడికన్నా వెళ్ళాలి, వెళ్ళి చేయించుకోవాలి. ఆ రోజు కుదరకపోతే 24 గంటల తర్వాత ఆ టీటీ చేయించుకున్నా ఉపయోగం లేదు. కానీ మీరండి ఒక బంతి ఆకు రసం తీసుకుని దెబ్బ తగలగానే ఆ దెబ్బ మీద పూసుకోండి. అప్పుడు మీకు టీటీ అవసరమే లేదు. కానీ మీ నమ్మకాన్ని కొలిది వెళ్ళి చేయించుకోండి. కానీ నేనైతే ఇది నాకు ఒక 10 సంవత్సరాల క్రితం తెలిసిన మాట అండి. నేను ఇప్పటికీ అలానే చేస్తున్నాను. ఎప్పుడు నాకు మన తోటలో మట్టిలో చేయి పెడుతుంటే ఏదో ఒకటి ఇనప మొక్కలు గుచ్చుకుంటూనే ఉంటాయి, ఏదో ఒకటి గీసుకునే ఉంటాయి. వాటికి నేను ఇవి రాసుకుంటూ ఉంటా. అందుకే ఇదే కాదండి, ఇలాగే చామంతి కూడా ఉపయోగపడుతుంది. కానీ మీరు మాత్రం దీని మీద ఆధారపడి ఉండకండి. మీరు మీకు కుదిరినప్పుడు వెళ్ళి టీటీ ఇంజెక్షన్ చేయించుకోండి. కానీ తగలగానే, అంటే దెబ్బ తగలగానే ఈ రసం మాత్రం పూసుకోండి, అంతే. ఇది ఒక చిన్న సలహా అండి. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది మీరు చూడండి. అంతే కదండి, మేము చెప్పామని మీరు కరెక్ట్గా నమ్మొద్దు, ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఇదివరకు పెట్టిన వారం రోజుల క్రితం పెట్టిన బంతి మొక్కలండి, మన తోటలో కొమ్మలండి. ఎంత బాగున్నాయో చూసారా. నేను చిన్న చిన్న కొమ్మలను పెట్టాను, వీటికి అలా కవర్ అయితే చేసా. ఎంత చక్కగా వచ్చాయండి ఇవి. ఇంకా 4 రోజులు పోయాక కూడా నాటుకోవచ్చు, కానీ మీకు చూపించాలి కదా, అందుకే నేను చూపిస్తున్నాను. చూడండి, అయ్యయ్యో పైకి వెళ్ళిపోయింది వీడియో. ఇదిగోనండి, అబ్బబ్బా తెల్లటి వేరులతో ఎంత అందంగా ఉన్నాయో. మీకు నమ్ముతారా లేదో, మనం కొన్న నారులండి సన్నంగా వీక్గా ఉంటాయండి. మేము తోటలో వేసినప్పుడు చూశాను. కానీ ఇవి ఎంత బాగున్నాయి కదా, ఎంత హెల్తీగా ఉన్నాయో. వేర్లన్నీ కూడా తెల్లగా ఉన్నాయండి నీటిలో కడిగితేని. నేనైతే ప్రస్తుతానికి 3 ఇందులో వేస్తున్నాను. అసలు ఈ కుండీకి 2 వెయ్యాలి, కానీ 3 వేస్తున్నాను. చూద్దామండి, అప్పుడు కావాలంటే అప్పుడు మార్చుకుందాము. నాకు బంతి మొక్కలు వేయటానికి కుండీలు లేవండి. చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇవి తొందరలోనే మనకి పువ్వులైతే పూసేస్తాయండి. అప్పుడు వరకు ఉండవో, మన తోటలో తొందర తొందరగానే బంతి పూలు అయితే పూయించేయచ్చు. చూసారా, మనీ ఈ ఇసుకలోనే ఏమీ చేయవలసిన పని లేదండి. చామంతి కూడా వేశాను. అంటే చామంతికి టైం ఎక్కువ తీసుకుంటుందండి, బంతి తొందరగా వచ్చింది. వాటిని కటింగ్ చేసిన చెట్లండి ఎంత బాగున్నాయో చూడండి. 2 కొమ్మలు నేను బోర్డు చేసేసాను.
మనీ వీటిని కట్ చేసుకుని వేసుకోవచ్చు. కానీ మన తోటలో బోల్డ్ ఉన్నాయి కదండి. ఇక్కడ మొగ్గలు వస్తూ ఉంటాయండి. మొక్క పెరిగే వరకు గిల్లుకుంటూ ఉండాలి, అంతేనండి. నేనైతే ఎంత సులువుగా బంతి మొక్కలనైతే వేసేసా, చూసారు కదా. అలానే మనం దీనికి కొంచెం కవర్ అయితే చెయ్యాలండి. వాటర్ వేసేసాం కదా, కొంచెం ఎండ తగలకుండా. కానీ ప్రతిరోజు వర్షం వస్తే కవర్ కూడా చేయవసరం లేదు. కానీ కొంచెం ఎండ వచ్చినా కూడా ఇవి వాడిపోతాయండి. మనం కవర్ చేస్తే తొందరగా బతికేస్తాయి. అలానే పెద్ద పెద్ద కొమ్మలండి, ఇంకా నేను ఇందులో గుచ్చేసాను. ఇదొక ప్రయత్నం అండి. ఇసుక వేశాను, గుచ్చేసాను, వచ్చాయి అనుకోండి. చక్కగా మనం పెద్ద కుండీలో వేసి తొందర తొందరగా పెంచేయచ్చు. రాలేదనుకోండి, మనం మొక్కలకి కంపోస్ట్ అయిపోతుంది. చూసారు కదా అందమైన బంతి ఎంత అందంగా ఉందో. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మనందరం మొక్కలు పెంచుకుందాం, పంచుకుందాం. బాయ్.